ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలామంది బాధపడేది అప్పుల గురించి. మేము అప్పులు చేస్తున్నాం గురువుగారు, కారణం ఏంటి తెలియడం లేదు, దాని నుంచి బయటపడడానికి చాలా అవస్థలు పడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, మాకు అప్పులు చేయడానికి గల కారణాలు ఏంటి, అప్పులు తీరడానికి ఖచ్చితంగా పరిహారం చెప్పండి, తేలిగ్గా ఉండాలి, చేసుకోవాలి, మీరు చెట్లు అంటున్నారు, మొక్కలు అంటున్నారు, మేము మా వల్ల కాదు, తేలిగ్గా ఉండాలంటే గారు. ఖచ్చితంగా ఈరోజు మనం అప్పులు చేయడానికి గల కారణమైన గ్రహస్థితి, అప్పులు తీర్చడానికి ఎటువంటి తేలికైన పరిహారాలు చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే బాధపడే వారందరూ కూడా సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఎవరికైనా సరే జాతక పరిశీలన చేయించుకోవాలి, సమస్యలు ఉన్నాయి, సమస్యల నుండి సమాధానం తెలుసుకోవాలి అంటే ఆర్థికంగాను, మానసికంగాను, కుటుంబ పరంగా ఇలా ఏ రకమైన సమస్య ఉన్నా సరే సమస్యలకి సమాధానాలు తెలుసుకోవాలంటే అపాయింట్మెంట్ తీసుకోండి. 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్లు కూడా, మిగతా నెంబర్లు కూడా ఇచ్చాను, అక్కడ కూడా మాట్లాడవచ్చు. ముఖ్యంగా జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉండటం వల్ల అప్పులు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే గురువు ధనానికి, సంపదకి, అలాగే అదృష్టానికి కారకుడు. గురువు బలహీనంగా ఉన్నప్పుడు లేదా అశుభ గ్రహాలతో కలిసినప్పుడు ఆర్థిక సమస్యలు, అప్పులు పెరుగుతాయి. అలాగే రెండవది శని భగవానుడు. శని కానీ రాహు కానీ ఈ రెండు ప్రభావం ఉన్నప్పుడు, శని రాహు ఇద్దరు కలిసి లగ్నంలో కానీ ధనస్థానంలో ఉన్నప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు, నష్టాలు వస్తాయి. అలాగే మూడవది ఆరో స్థానం. ఈ ఆరో స్థానం ముఖ్యంగా అప్పుల్ని చూపిస్తుంది. ఆరో స్థానం అధిపతి బలహీనంగా ఉన్నప్పుడు లేదా అశుభ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు అప్పులు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే 12వ స్థానం. ఈ 12వ స్థానం అధిపతి కూడా ఖర్చులు సూచికగా ఉంటుంది. అంటే ఈ అధిపతి బలహీనంగా ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు పెరిగి అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అప్పుల నుండి బయటపడడానికి ఏం చేయాలో చెప్తాను. ముఖ్యంగా మంగళవారం నాడు, ప్రతి మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం, దానివల్ల మీకు అప్పులు బాధ త్వరగా తగ్గడానికి, బాధలు తగ్గడానికి మార్గం కనిపించి బాధలు తొలగుతాయని శాస్త్రం చెప్తుంది. అలాగే రుణ విమోచన మంగళ స్తోత్రం ప్రతి మంగళవారం నాడు ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా మీకు అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇది స్తోత్రాన్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే గురువారం నాడు తేలికైన పరిహారం చేయండి.
గురువారం నాడు మీరు విష్ణు భగవాన్ని పూజించడం, ఎలా పసుపు రంగు వస్త్రాలు ధరించి అలాగే పసుపు రంగు వస్తువులు దానం చేయడం ద్వారా గురుగ్రహం బలపడుతుంది. మీ జేబులో ఎప్పుడు ఒక పసుపు కల ఖర్చీఫ్ జేబులో పెట్టుకోండి. దీనివల్ల మీకు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇప్పుడు ఇంకా తేలిగ్గా ఉండే లాల్ కితాబ్ పరిహారాలు చెప్తాను. ఇవి కూడా 3 చెప్తాను, ఎక్కువ చెప్పను. శనివారం నాడు మీరు ఏం చేస్తారంటే నువ్వుల నూనెని దానం చేయండి దేవాలయంలో. ప్రతి శనివారం దేవాలయంలో నువ్వుల నూనెని లేదా నల్ల నువ్వులని దానం చేయడం వల్ల మీకు శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలు తగ్గి అప్పుల బాధలు తగ్గుతాయి. రెండవది, సూర్యుడికి నమస్కారం చేయటం, అర్ఘ్యం ఇవ్వటం. ప్రతి ఉదయం అప్పు ఉన్నవారు సూర్యుడికి నమస్కారం చేసి మన అర్ఘ్యం ఇస్తూ ఉంటాం కదా, ఒక రాగి లోటాలో కానీ చెంబులో కానీ ఇత్తడి దాంట్లో కానీ తీసుకొని ఇలా పైనుంచి అర్ఘ్యం ఇవ్వండి. ఇది మీరు ప్రతిరోజు చేయడం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ ఆర్థికంగా స్థిరత్వాన్ని లభిస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు ఈ రెండు చేతుల్ని పైకెత్తి ఇలా పైకెత్తి సూర్యుడికి నమస్కారం చేయండి. అప్పుడు మీకు పితృదోష ప్రభావం కూడా తగ్గుతుంది. అలాగే మూడవది, నల్ల కుక్కలకి ఆహారం పెట్టడం. ప్రతి శనివారం బెల్లం కలిపిన రొట్టెని నల్ల కుక్కలకి తినిపించడం. దీనివల్ల చెడు గ్రహాల నుండి వచ్చే ప్రభావాలు తగ్గుతాయి. ఇక్కడ ఇవి చేస్తే మన అప్పులు కట్టేస్తామా గురువు గారు అని క్వశ్చన్ రావచ్చు. మనకి గ్రహస్థితి ఏదైతే కారణం వస్తుందో, సమస్య వస్తుందో, ఆ సమస్య రావడానికి గల కారణం కలిగిన గ్రహాలని మనం శాంతింప చేయడం వల్ల ఈ ప్రభావాలు తగ్గుతాయి. మనం ఈ పరిహారాలతో పాటు మీ ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా నిర్వహించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ రాబోయే సంవత్సరాలలో మీరు చాలా జాగ్రత్తగా ఖర్చుల విషయంలో ఉండాలి. ఎందుకంటే ప్రకృతి విపత్తులు రాబోతున్నాయి. నేను చాలా వీడియోలో చెప్తూ వస్తున్నాను. ఎంతగా అంటే మన చేతిలో ఒకప్పుడు మహమ్మారి వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడ్డారో అంతకు 3 రెట్లు ఇబ్బందులు పడడానికి, ఆర్థిక ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉన్నాయని మనకి శాస్త్రం చెప్తుంది. అందులో ప్రకృతి విపత్తులతో పాటు ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా ప్రమాదాలు, అలాగే చాలా చాలా ముఖ్యమైనది రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ముల మధ్య గొడవలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉండే మార్పులు అలా చేస్తాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవ నామాన్ని, మీ కులదైవ నామాన్ని మీరు మనస్ఫూర్తిగా మనసులో రోజు అనుకోండి. ఏమి తెలియదు గురువు గారు అంటే మీకు, మీరు ఏ మతంలో ఉన్నా, ఎందులో ఉన్న మీ దైవాన్ని మనసులో ఎప్పుడూ తలుచుకుంటూ ఉండండి. మనసు లోపల ఖచ్చితంగా మీకు సమస్యల నుంచి బయటపడతారు. నేను మరొక వీడియోతో ఇదే సబ్జెక్ట్ మీద ఇంకొక వీడియో చేస్తాను, కొంచెం పెద్దగా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్లో కానీ షేర్ చేయండి. రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఎందుకంటే వీడియోలు చేసినప్పుడు దానిలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఫేస్బుక్ కూడా లింక్ ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువు గారు మీ వీడియోస్ మాకు రావడం లేదు అంటున్నారు. అలాంటి వారికి గ్రూప్లో జాయిన్ అయితే ప్రతిరోజు చేసే వీడియోలు పెడుతూ ఉంటాను. ఇక్కడ మీరు ఎవరైనా సరే సమస్యలు ఉన్నాయి, నాకు జాతకం తెలుసుకోవాలి, అలాగే నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, తంత్రమంత్ర సమస్యలు ఉన్నాయి, వివాహ సమస్యలు ఉన్నాయి, విద్యకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఇలా వ్యాపార సంబంధ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే, వాస్తు సంబంధ సమస్యలు అయినా సరే మీరు నా నుంచి పరిష్కారాలు తెలుసుకోవాలి, మీ సమస్యలకి సమాధానాలు తెలుసుకోవాలనుకునేవారు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ తీసుకుంటే మీకున్న జాతకాన్ని పరిశీలించి అది జాతకం ద్వారా వచ్చిందా లేకపోతే ప్రకృతి పరంగా వచ్చిందా తెలుసుకొని దానికి తగ్గ ఉపాయాల్ని మీరు చేసుకున్నట్లయితే మంచి ఫలితాల్ని పొందుతారు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, మరొకసారి నెంబర్ చెప్తాను, 9440593655. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కూడా మీరు వాట్సాప్ చేసి కూడా అపాయింట్మెంట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఎందుకంటే వీడియో డిస్క్రిప్షన్లో ఫీజు ఎంత ఉంటుందో కూడా దాంట్లో మెన్షన్ చేశాను, మీరు దాంట్లో చూస్తే కూడా తెలిసిపోతుంది. ఎవరికైతే అవసరం ఉంటుందో వారు మాత్రమే తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.